పదేళ్ల నిరీక్షణ ఫలించింది. నాడు గెలిచి కంటోన్మెంట్ పాలించిన నాయకురాలు నేడు నామినేటెడ్ గా కంటోన్మెంట్ బోర్డు పొలిటికల్ బాస్ గా మారబోతున్నారు. రేపో మాపో అంటూ సాగిన కథకు నేడు డిఫెన్స్ శాఖ శుభం కార్డు వేసేగా ఇక బోర్డుకు బీజేపీ పార్టీ రాజకీయ నాయకులుగా, బోర్డులో ప్రజల పక్షాన గొంతుకగా వినిపించే నాయకురాలుగా అరంగేట్రం చేయనున్నారు. మొదటి మహిళా ఉపాధ్యక్షురాలుగా నాడు పదవి అందుకున్న నాయకురాలు మరలా నామినేటెడ్ మెంబర్ పదవిని సైతం దక్కించుకోగా ఇక బోర్డు పాలనలో తన మార్కును బదిలీ చేసుకునేందుకు సర్వాస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. ఆవేశం వద్దు, నవ్వుతోనే అన్ని జయించవచ్చని నమ్మే నాయకురాలుగా ఇక నామినేటెడ్ మెంబర్గా బోర్డులో పదవిని బానుక నర్మదా మల్లికార్జున్ అందుకోబోతున్నారు. బానుక నర్మదా మల్లికార్జున్ రాజకీయ ప్రయాణంపై ఈనాటి స్పెషల్ ఫోకస్. బానుక నర్మదా మల్లికార్జున్. బానుక నర్మదా ఓ రాజకీయ కుటుంబంలో పుట్టి ఈ స్థాయికి వచ్చారు. 10 జనవరి 1972లో ఘట్కేసర్ ఎదులాబాద్లో నర్మదా జన్మించగా వారి కుటుంబం ఆనాటి నుంచి రాజకీయాలపై మక్కువగా ఉండడంతో విద్యాభ్యాసంతో పాటు రాజకీయాలపై దృష్టి పెట్టారు. 1990 మే 20 తేదీన బానుక మల్లికార్జున్తో వివాహం జరగగా అనంతరం బానుక మల్లికార్జున్ కూడా ఆమె రాజకీయ భవిష్యత్తుకు ప్రోత్సాహం అందించడంతో భార్యాభర్తలు రాజకీయాలపై మక్కువతో ప్రజానీకానికి సేవలు అందిస్తూ తమ ప్రయాణాన్ని సాగించారు. బోయిన్పల్లి భావనా కాలనీలో నివాసం ఉంటూ వారి వ్యాపారాలతో పాటు రాజకీయాలను రెండు కళ్లుగా నడిపించగా 2008లో బోర్డు ఎన్నికలు రావడంతో మహిళా రిజర్వేషన్ గా ఉన్న 6వ వార్డు నుంచి బోర్డు సభ్యురాలుగా బానుక నర్మదా రంగంలోకి దిగారు. ఇదిగా ఎన్నికల పోటీలో నిలవగా ప్రజాసేవకురాలుగా 1005 ఓట్ల మెజార్టీ అందించి ప్రజలు గెలిపించుకున్నారు. అలా బోర్డు సభ్యురాలుగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి సీఎంగా రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో పావలా వడ్డీ రుణాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రవేశపెట్టడంలో సక్సెస్ అయ్యారు. 2011 నుంచి 2013 వరకు 2.5 సంవత్సరాలు 62 కంటోన్మెంట్లలో ఏకైక మహిళా ఉపాధ్యక్షులుగా పేరును బానుక నర్మదా మల్లికార్జున్ అందుకోగా అనంతరం రిజర్వేషన్ మార్పుతో పోటీ నుంచి తప్పుకోగా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో తమ వంతుగా సహాయాలు అందించి బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు అందరి మన్ననలు అందుకున్నారు. కాషాయ పార్టీ సిద్ధాంతాలు, పార్టీ పెద్దల ఆహ్వానంతో బీజేపీ పార్టీ వైపు వారి అడుగులు పడగా బీజేపీ పార్టీ పెద్దల సమక్షంలో 2020లో పార్టీలో చేరారు. ఇక ఆనాటి నుంచి బీజేపీ పార్టీలో 5 ఏళ్ల పాటు పలు సేవా కార్యక్రమాలతో పార్టీ కార్యక్రమంలో వారి సేవలు కొనసాగగా వారి పనితనాన్ని గుర్తించిన పార్టీ బానుక మల్లికార్జున్ కు రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా గుర్తింపునిచ్చింది. ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం వారు పనిచేసిన విధానం చూసిన ఎంపీ ఈటల రాజేందర్ వారికి సముచిత స్థానం ఇవ్వాలంటూ ఆలోచన చేయగా 5 ఏళ్ల వారి శ్రమకు నేడు నామినేటెడ్ మెంబర్ పదవితో వారికి గౌరవాన్ని అందించారు. 2 నెలలుగా నామినేటెడ్ మెంబర్ మార్పుపై ఉత్కంఠ కొనసాగుతుండగా ఎంతమంది పోటీలో ఉన్నా చివరికి బానుక నర్మదా మల్లికార్జున్ వైపే పార్టీ పెద్దలు ఆలోచన చేశారు. బానుకకు ఉపాధ్యక్షులుగా పనిచేసిన అనుభవం ఉండడంతో, కంటోన్మెంట్ పై పట్టు ఉండడంతో, దానితోడు మహిళా నేతలకి అన్నింటా ప్రాధాన్యతను బీజేపీ పార్టీ అందిస్తున్న వేళ ఆస్థానం మహిళలకే కేటాయించాలంటూ పలువురు సూచించగా, ఇక ఎంపీతో పాటు పలువురు కేంద్ర మంత్రుల సూచనలతో నామినేటెడ్ మెంబర్ పదవికి బానుకను ఎంపిక చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఈరోజు ప్రపోజల్స్ ఓకే చేయగా త్వరలో ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే బోర్డు సమావేశంలో పూర్తి స్థాయి నామినేటెడ్ మెంబర్గా అధికారిక హోదాలో ప్రమాణ స్వీకారం చేసి బోర్డు పాలనలో బానుక నర్మదా మల్లికార్జున్ భాగస్వామిగా మారనున్నారు. బానుక నర్మదా మల్లికార్జున్లో నామినేటెడ్ పదవి కోసం ఎంతో కష్టపడగా, ఈ విషయంలో ముఖ్యంగా చక్రం తిప్పిన నాయకుడిగా ఈటల పాత్ర ఎంతో ఉండగా, బానుక మల్లికార్జున్ తనకున్న పరిచయాలతో కేంద్ర మంత్రులు సైతం ఆయనకు తోడు నిలవగా, ప్రయత్నం చేస్తే పోయేదేమీ లేదంటూ వారు వేసిన అడుగు కాస్త మహిళా నేతకే పెద్దపీట అంటూ పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకోగా, ఇక త్వరలో నామినేటెడ్ మెంబర్గా ఎలాంటి పాలనను బానుక నర్మదా మల్లికార్జున్ అందిస్తారో వేచి చూడాలి. మూడేళ్లకు పైగా నామినేటెడ్ పదవిని అనుభవించిన రామకృష్ణ ఒక్కసారిగా ఖాళీ చేయించడం వెనుక కారణాలేమిటి?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
జనవరిలో వచ్చిన గెజిట్ మార్చిలో మారిపోవడం వెనక కారణం ఏమిటి? అంతా కలిసి రామకృష్ణను దింపేయడానికి పథకం పన్నారా? రామకృష్ణ చేసిన చిన్న తప్పిదాలే ఇప్పుడు భూతద్దంలో పెట్టి వెతికి మరీ దింపేశారా? ప్రత్యర్థి పార్టీలను గడగడలాడించారు. పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. కంటోన్మెంట్లో బీజేపీకి పట్టును అందించారు. ఇన్ని చేసినా చివరికి మాత్రం ఆయనను వద్దనుకున్నారా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
కంటోన్మెంట్ బీజేపీ పార్టీకి కల తెచ్చిన రామకృష్ణ ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఖాళీ అయిందని ఖాళీగా కూర్చుంటారా? తంత్రానికి మంత్రం ప్రయోగించిన రామకృష్ణ అంటే ఏమిటో నిరూపించుకుంటారా? Watch focus. రామకృష్ణ తప్పేంటి? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
చేయూతనందించు సాయం ఏనాడు చేసింది సంఘం గమనించు.
నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ, తెల్లారితే మాజీ మెంబర్ రామకృష్ణ. ఇప్పుడు ఆయన పోస్టు మారిపోనుండగా గత 2 నెలలుగా ఆ పరిస్థితి వస్తుందని గమనించిన రామకృష్ణ ఈ పరిస్థితి నుంచి గట్టెక్కడానికి సర్వ అస్త్రాలు వినియోగించారు. జనవరి మాసంలోనే గెజిట్లో పేరు మారుతుందని అందరూ భావించినా అది మాత్రం రామకృష్ణను మార్చలేకపోయింది. పార్టీ పెద్దలతో పాటు కేంద్ర మంత్రులతో పాటు అధికారులు సైతం ఆయనకు సన్నిహితంగా ఉండగా ఎంత ప్రయత్నించినా ఆనాటి పరిస్థితులు ఆయన పేరును మార్చుకోలేకపోయాయి. ఇక మార్పు కోసం పలు రకాలుగా ప్రయత్నాలు సాగడం, కొందరు నేతలు పరువుగా తీసుకుని మరీ ఒత్తిడి తేవడంతో తన హయాంలో జరిగిన అభివృద్ధిని తన హయాంలోనే ప్రారంభోత్సవం చేసి ముగిస్తే తన పేరు శిలాఫలకంగా పై చిరస్థాయిగా నిలిచిపోతుందంటూ పెద్దలకు తన వాదనను రామకృష్ణ వినిపించినట్లు సమాచారం. కేంద్రం నుంచి రావాల్సిన 303 కోట్ల రూపాయలతో పాటు అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ వంటి కార్యక్రమాలు ఆయన హయాంలో జరిగినట్లు నిరూపించుకోవాలని ఆయన తహతహలాడగా, ఇక అందుకు చాలా సమయం పట్టే అవకాశం ఉండడంతో నిరాకరణ ఎదురైంది. దీంతో ఇక తొలగింపు తప్పదన్న సమాచారంతో రామకృష్ణ కాస్త వెనక్కి తగ్గారు.
మార్గం చూపే దీపం కాదా ధైర్యం,
రామకృష్ణ ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టడంలోనూ ప్రత్యర్థి పార్టీని భయపెట్టడంలోనూ సిద్ధహస్తుడే కాగా ఇక ఆయనను మించిన పాలన మిగతా వారు అందిస్తారన్న నమ్మకం కొందరికి ఉంటే మరికొందరికి అందరి ధైర్యం చేయలేరు అన్నది భావన. అయితే రామకృష్ణను కుర్చీ దింపడంలో చాలా పెద్ద పాత్ర పోషించిన ఎంపీ ఈటల రాజేందర్ అన్నది సమాచారం కాగా అందుకు సొంత పార్టీ నేతలు కూడా పూర్తి సహకారం అందించారంటూ తెలిసిందే. గత శాసనసభ ఎన్నికల సమయంలో రామకృష్ణ నాడు శ్రీగణేష్ను రంగంలోకి దింపడం, అంతా ఏక్ నిరంజన్గా వ్యవహరించి నడిపించడం కొందరికి కాల్చుకొస్తే మరికొందరు మా వరకు రాకుండా అంతా ఆయనే చూసుకుంటున్నారంటూ గతనాటి నుంచి మండిపడుతున్నారు. ఇదే పరిస్థితి ఉప ఎన్నికలతో పాటు ఎంపీ ఎన్నికల్లో సైతం వినిపించగా కాషాయ పార్టీ మొత్తాన్ని ఆయన చేతిలో పెట్టుకుని ఆయన చెప్పిందే వేదంగా నడిపించారంటూ కొందరు లోపల ఉన్న ఆవేశాన్ని పార్టీ పెద్దల వరకు చేరవేశారు. ఇవన్నీ పార్టీ పెద్దలు అంతగా పట్టించుకోకపోయినా బోటులో కింగ్ గా రామకృష్ణ ఉండడం, ఎంపీ ఈటల సైతం ఆయన మాట మీద నుంచి వెళ్లాల్సిన పరిస్థితి రావడంతో ఎంపీ కన్నా నామినేటెడ్ మెంబరే ముఖ్యం అన్నట్లు కనిపించడంతో నామినేటెడ్ మెంబర్ గా ఉన్న రామకృష్ణ నుంచి అనుకున్న రీతిలో ఎంపీకి సపోర్టు దక్కపోవడంతో ఇక అన్ని కలగలిపి ఎంపీ ఈటలకు కాల్చుకొచ్చినట్లుగా పరిస్థితి మారిందంటూ వినికిడి. దీంతో తన పార్లమెంటు పరిధిలో తాను చెప్పిన వారు ఉండాలంటూ ఈటల ఉడుం పట్టుపట్టడంతో ఇక తప్పదంటూ మార్పు జరిగిందన్నది ప్రస్తుతం బయట జరుగుతున్న చర్చ కాగా అందుకు ఈటలను ఒప్పించలేక రామకృష్ణ సైతం సైలెంట్ గా ఉన్నారంటూ ప్రచారం సాగుతుంది.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
కుర్చీ ఖాళీ అయిందని అలా అని రామకృష్ణ ఖాళీగా ఉంటారంటే ఇప్పుడు 100 మార్కుల ప్రశ్నే కాగా గతంలో ఇదే పరిస్థితి ఎదురైనప్పుడు రామకృష్ణ తీసుకున్న యూటర్న్ మూలంగానే 3 ఏళ్ల పాలన అందుకోగా రామకృష్ణ తలుచుకుంటే మరో 3 నెలల్లో ఎన్నికల నోటిఫికేషన్ కూడా తీసుకొచ్చే సమర్థుడంటూ ప్రచారం కూడా సాగుతుండగా మరి రామకృష్ణ ఖాళీ చేసిన కుర్చీకి దూరంగా ఉండిపోతారా లేక తంత్రానికి తగ్గ మంత్రంతో ఎన్నికలు తెప్పిస్తారా అన్నది వేచి చూడాలి. బోయినపల్లి కూరగాయల మార్కెట్లో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న సమస్యలకు పరిష్కారం లభిస్తుందా? నూతన కమిటీ సభ్యులు చేస్తున్న ప్రయత్నాలకు ఫలితం దక్కుతుందా? మొదటి సమావేశంలో కమిటీ సభ్యులు తీసుకున్న నిర్ణయాలకు కంటోన్మెంట్ అధికారుల సహకారం లభిస్తుందా? Board CEO Madhukar Naik Boinpally market అభివృద్ధి కొరకు తనవంతుగా సహాయ సహకారాలు అందిస్తారా? మార్కెట్ యార్డును సందర్శించిన సీఓ మధుకర్ నాయక్ ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? మార్కెట్ యార్డుకు మంచి రోజులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద మార్కెట్గా బోయినపల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూరగాయల మార్కెట్ ప్రసిద్ధిగాంచింది. నిత్యం వేలాది మంది బోయినపల్లి కూరగాయల మార్కెట్ కేంద్రంగా వ్యాపార లావాదేవీలను కొనసాగిస్తుంటారు. గ్రేటర్ హైదరాబాద్ తో పాటు పలు రాష్ట్రాల్లోని రైతులు తమ వ్యాపార లావాదేవీలు కొనసాగిస్తుంటారు. హోల్సేల్ మార్కెట్ గా పేరుగాంచడంతో మార్కెట్లో లభించే కూరగాయలు, ఇతర సరుకులను హోల్సేల్ గా కొనుగోలు చేసి రిటర్న్ అమ్మకాలు సాగిస్తుంటారు. నిత్యం బోయినపల్లి మార్కెట్ కు వేలాది మంది వస్తుండటంతో పలు సమస్యలు మార్కెట్ యార్డ్ నూతన కమిటీ సభ్యులు వేధిస్తున్నాయి. ఇటీవల Boinpally market yard chairman Anand Babu, vice chairman DB Devender, market yard secretary వెంకన్నతో పాటు కమిషన్ ఏజెంట్లు సమావేశాన్ని ఏర్పాటు చేసి మార్కెట్లో నెలకొన్న సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లారు.
చూడండి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూడండి, మా కమిటీని చూడండి. అగర్ మేము మీ పనులు చేయకపోతే మేము 5-6 నెలలని అందరం వదిలిపెట్టేసిపోతాం.
మార్కెట్ ఏజెంట్లతో పాటు మార్కెట్లో వ్యాపార సముదాయాలను నిర్వహించే వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి తీరుతామంటూ vice chairman DB Devender, chairman Anand బాబులు ఖచ్చితమైన హామీ ఇచ్చారు. సమస్యలు పరిష్కరించుకుంటే 6 నెలల్లో రాజీనామా చేస్తామంటూ ఖచ్చితమైన నమ్మకాన్ని కల్పించారు. ఇచ్చిన హామీ ప్రకారం 3 రోజుల క్రితం chairman Anand Babu, vice chairman DB Devender, secretary వెంకన్లు board CEO Madhukar Naik ను కలిశారు. మార్కెట్ యార్డులో నెలకొన్న మంచినీటి సమస్య, డ్రైనేజీ, శానిటేషన్, రోడ్లు తదితర సమస్యలను సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ బోయినపల్లి కూరగాయల మార్కెట్ను స్వయంగా పరిశీలించి మార్కెట్లో నెలకొన్న సమస్యలను కంటోన్మెంట్ బోర్డు ద్వారా ఎంతవరకు పరిష్కరించగలుగుతామో, తమ పరిధిలో వచ్చేవి ఏవి అనే దానిపై ఓ స్పష్టమైన నిర్ణయానికి వచ్చారు.
ఇచ్చేసిన అసోసియేషన్ అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేక ధన్యవాదాలు మా మధుకర్ నాయక్ సార్ గారికి. ఎందుకంటే మేము పిలువగానే వచ్చారు. ఇన్నేళ్ళు లేకుండా ప్రాబ్లం చాలా ఉండే ఏళ్ళ సంధి. మేము వెళ్ళి పర్సనల్గా రిక్వెస్ట్ చేశాం, సార్ ఇక్కడ అందరు అసోసియేషన్ వాళ్ళు ట్యాక్స్ పే చేస్తున్నారు, కొంతమంది ట్యాక్స్ పే చేయలేదు, వాళ్ళకి కొన్ని పెండింగ్స్ ఉన్నాయి సార్. ఒక రిక్వెస్ట్ మాది ఏంటంటే వాళ్ళకి ఫైన్ వేయకుండా అదే సేమ్ అమౌంట్ కట్టిస్తే, అందరు కట్టని లేట్ ఫీజు లేకుండా కట్టిస్తే మాది ఒక ప్రత్యేక రిక్వెస్ట్ అది.
లేట్ ఫీజు లేకుండా.
బోయినపల్లి మార్కెట్లో నీటి సమస్య ఉన్నందున కంటోన్మెంట్ బోర్డు ద్వారా మంచినీటి సరఫరా అందించేందుకు సీఓ మధుకర్ నాయక్ సుముఖత చూపారు. మార్కెట్ యార్డ్లో వాటర్ ట్యాంకును ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి ఇతర షాపులకు కనెక్షన్లు ఏర్పాటు చేసుకోవాలని సీఓ తెలిపారు. డ్రైనేజీ వ్యవస్థ సైతం అధ్వానంగా ఉండడంతో పైప్ లైన్ సేవకు అనుగుణంగా కంటోన్మెంట్ బోర్డు ద్వారా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని మార్కెట్ కమిటీ సభ్యులకు సీఓ హామీ ఇచ్చారు. మార్కెట్ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుండటంతో రోడ్లతో పాటు వీధి దీపాలు తదితర సమస్యలను మార్కెట్ ద్వారానే పరిష్కరించుకోవాలని సూచించారు. శానిటేషన్ కు సంబంధించిన పరిసర ప్రాంతాల శుభ్రతకు బోర్డు ద్వారా సమాచారం అందించనున్నట్లు సీఓ వారికి హామీ ఇచ్చారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డులో నెలకొన్న సమస్యలపై గతంలో కమిటీ సభ్యులు ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, బోర్డు అధికారులకు ప్రతిపాదన పెట్టుకున్నారు. అయితే ఎక్కడి పనులు అక్కడే అన్న చందంగా ముందుకు సాగలేదు. ప్రస్తుతం బోర్డు సీఓ మధుకర్ నాయక్ ప్రత్యేకంగా దృష్టి పెట్టి బోయినపల్లి మార్కెట్ను సందర్శించి అక్కడ సమస్యలకు ప్రత్యక్షంగా వీక్షించి సమస్యల పరిష్కారం కోసం తమ వంతు సహకారం అందిస్తామని హామీ ఇవ్వడంతో నూతన కమిటీ సభ్యులు ఆనందం వెల్లివిరిసింది. మొదటిసారి మార్కెట్ యార్డుకు వచ్చిన బోర్డు సీఓ మధుకర్ నాయక్ ను కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. తమ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తున్న నూతన కమిటీ సభ్యులను బోయినపల్లి మార్కెట్ అసోసియేషన్ సభ్యులు సన్మానాలతో ముంచెత్తారు.
Secunderabad city civil court bar association ఆధ్వర్యంలో ఉమెన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలు రంగాల్లో రాణిస్తున్న ప్రముఖులను ఉమెన్స్ డే వేడుకలకు ఆహ్వానించి వారి మధ్య వేడుకలను మహిళా అడ్వకేట్స్ అట్టహాసంగా జరిపారు. ఒకరికొకరు స్వీట్ తినిపించుకుంటూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. న్యాయమూర్తి Srivani, north zone DCP Sadhana Rashmi Perumal, Monda division corporator Kontham Deepika Naresh, ప్రముఖ డాక్టర్ లక్ష్మి, న్యాయ కళాశాల ప్రొఫెసర్తో పాటు పలువురు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సిటీ సివిల్ కోర్టులో నిర్వహించిన ఉమెన్స్ డే వేడుకలు సందడిగా జరిగాయి. మహిళా అడ్వకేట్లు పెద్ద సంఖ్యలో పాల్గొని అతిథులకు శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించగలుగుతున్నారని, ఇదే స్ఫూర్తితో మహిళలు ముందుకు సాగాలని అతిథులు సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందిన బీజేపీ అభ్యర్థులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అభినందించారు. స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ ప్రధాన కార్యాలయంలో ఎమ్మెల్సీలకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డిలను కిషన్ రెడ్డి సన్మానించి స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీలు పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్సీగా తమకు అవకాశం కల్పించినందుకు పార్టీ పెద్దలకు, బీజేపీకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని వారన్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా బానుక నర్మదా మల్లికార్జున్ ప్రతిపాదన లేఖ బయటకు తెలిసిందో లేదో బానుక నర్మదా మల్లికార్జున్ ఇంటి వద్ద బీజేపీ శ్రేణులతో సందడి వాతావరణం నెలకొంది. బానుక నర్మదా మల్లికార్జున్ను కలిసి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీ పడ్డారు. పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున 6వ వార్డు భావనా కాలనీకి తరలివచ్చి బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. బోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులను సన్మానాలతో ముంచెత్తారు. మిఠాయి తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. బీజేపీ వార్డు అధ్యక్షులతో పాటు సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి పుష్పగుచ్చాలు అందజేసి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
అరే అమ్మ నమస్తే.
సనత్ నగర్ నియోజకవర్గంలో జరిగిన పలు కార్యక్రమాల్లో ఎమ్మెల్యే talasani srinivas yadav పాల్గొన్నారు. రామ్గోపాల్పేట డివిజన్ ముత్యాలమ్మ దేవాలయ పునః ప్రతిష్టాపనను మాజీ మంత్రి talasani srinivas yadav ప్రారంభించారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో talasani srinivas yadav పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు కిషోర్ కుమార్, ఆంజనేయులు, అరుణ్ భట్, సత్యనారాయణ, బస్తీవాసులు శ్రీనివాస్, నర్సింగ్రావు, రాజేందర్, రాకేష్, కళ్యాణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు. అమీర్పేటలో చిట్టీల పేరుతో ప్రజలను మోసం చేసి పరారైన పుల్లయ్య బాధితులు గురువారం తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి తమ గోడును విన్నవించుకున్నారు. తమకు న్యాయం చేయాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ కు విజ్ఞప్తి చేసుకోవడంతో వెంటనే సంబంధిత సనత్ నగర్ సీఐతో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఫోన్లో సంప్రదించారు. బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. సీనియర్ నాయకులు కరుణాకర్ రెడ్డి, రాజేష్ ముదిరాజ్, సీయూష్ గుప్తా, ఆకుల రాజు, సాయి కృష్ణమూర్తి, తిమ్మప్ప, గిరి, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపుతో బీజేపీ నాయకుల్లో మరింత కాన్ఫిడెన్స్ పెరిగింది. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహకారంతో బీజేపీ జెండా ఎగురుతుందన్న ఆనందం బీజేపీ శ్రేణుల్లో నెలకొంది. బీజేపీ సీనియర్ నాయకుడు మేకల సారంగపాణి తన టీం సభ్యులతో కలిసి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో తెలంగాణలో బీజేపీ ఎంతగానో బలపడుతుందని, ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలే ఇందుకు నిదర్శనమని మేకల సారంగపాణి అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలిచిన సందర్భంగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగిందని సారంగపాణి తెలిపారు. రానున్న జీహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎన్నికల్లో సైతం బీజేపీ సత్తా చాటుతుందని ఆయన అన్నారు.
ఈ మధ్య కాలంలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 2 సీట్లు గెలవడమే కాకుండా అత్యధికమైన మెజార్టీ రావడం జరిగింది. దీనివల్ల ఈ పరిణామాల వల్ల రేపు జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్ కానీ, స్థానిక సంస్థలు కానీ మరియు రానున్న ఎమ్మెల్యే ఎలక్షన్లో పెద్ద మెజార్టీతో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడానికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య దర్శనం చేసుకొని భగవంతుని ప్రార్థిస్తున్నాను. తప్పకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం రావడం ఖాయమని చెప్పి ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ జెండా మోసి పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు న్యాయం చేస్తూ సనత్నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమ తన మార్కును బదిలీ చేసుకుంటున్నారు. నామినేటర్ పదవులలో పార్టీ శ్రేణులకు అవకాశం కల్పిస్తూ వారికి న్యాయం చేస్తూ కోట నీలిమ ప్రశంసలు పొందుతున్నారు. సనత్నగర్ నియోజకవర్గం మోండా మార్కెట్లో పంచముఖేశ్వరాయ నమః హనుమాన్ టెంపుల్ నూతన పాలక మండలి ఎంపిక జరిగింది. దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారాన్ని గురువారం నిర్వహించారు. చైర్మన్ గా బి రాజ్ కుమార్, ధర్మకర్తలుగా రాజశేఖర్, సురేందర్, ప్రణవ్, దిలీప్ పురోహిత్, పరమేశ్వరి శర్మ, శేఖర్లు ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించారు. Ramgopalpet division Congress party senior నాయకుడు సనత్ నగర్ ఏ బ్లాక్ అధ్యక్షుడు త్రికాల మనోజ్ కుమార్ ప్రతిపాదనతో ఇన్ఛార్జ్ కోట నీలిమ సహకారంతో నూతన ధర్మకర్తల ఎంపిక జరిగింది. ప్రమాణ స్వీకార మహోత్సవంలో మనోజ్ కుమార్ పాల్గొని నూతన కమిటీ సభ్యులను అభినందించారు. అనంతరం నూతన ధర్మకర్తలు కలిసికట్టుగా కోట నీలిమను, త్రికాల మనోజ్ కుమార్ ను కలిసి సెలవుతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోట నీలిమ సూచించారు.
అసెంబ్లీ ఎన్నికల్లో secunderabad ఎమ్మెల్యే పద్మారావు గెలుపు కొరకు అహర్నిశలు పనిచేసిన బీఆర్ఎస్ నాయకుడతను అనారోగ్యానికి గురై విశ్రాంతి తీసుకుంటున్న యూత్ నాయకుడు వసీంకు secunderabad ఎమ్మెల్యే పద్మారావు కుమారుడు కిషోర్ గౌడ్, మెట్టుగూడ కార్పొరేటర్ రాచూరి సునీతలు ధైర్యాన్ని కల్పించి ఆపద సమయంలో తామున్నామంటూ ముందుకు వచ్చారు. పార్టీకి సేవ చేయించుకోవటమే కాదు, కష్టాల్లో ఉన్న కార్యకర్తలకు తమ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని వారు వసీంకు భరోసా కల్పించారు. గురువారం బీఆర్ఎస్ యూత్ సీనియర్ నాయకుడు వసీంను పరామర్శించి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. త్వరలో కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు వారు తెలిపారు. కష్టాల్లో ఉన్న కార్యకర్తలకు ఎప్పుడూ తమ సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు విశ్రాంతితో ఉండటంతో ఆయన కుమారుడు కిషోర్ గౌడ్, మెట్టుగూడ కార్పొరేటర్ రాచూరి సునీతతో కలిసి పరామర్శించి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని కల్పించారు.
Monda division east Marredpally main రోడ్లు విద్యుత్ దీపాలు వెలగటం లేదు. దీంతో స్థానిక పరిసర ప్రాంతాలు అంధకారంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డీ నగేష్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. గురువారం జీహెచ్ఎంసీ సిబ్బంది పాడైన వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించారు. వెంటనే స్పందించిన అధికారులకు కృతజ్ఞతలను ఆర్డీ నగేష్ యాదవ్ తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.